కాకినాడ అపోలో ఆసుపత్రిలో ఓ మహిళకు అరుదైన శస్త్రచికిత్సను నిర్వహించి ప్రాణాన్ని కాపాడారు అపోలో ఆసుపత్రి వైద్యులు. సుమారు 4 గంటల పాటు వైద్యులంతా శ్రమించి విజయవంతంగా శస్త్రచికిత్సను పూర్తి చేశారు. ఇక వివరాల్లోకి వెళ్తే, సుమారు 10 రోజుల క్రితం సెల్ ఫోన్లో మాట్లాడుతూ చేపల కూరతో భోజనం చేయడంతో అప్పుడు గొంతులో చేపముళ్ళు ఇరుక్కోవడం జరిగిందన్నారు. అప్పటి నుంచి కడుపుబ్బరం, గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నాయనుకొని స్థానిక వైద్యులను కలిసి చెప్పగా వారు మందులు రాశారని, అయినా ఎంతకీ తగ్గకపోవడంతో ఆ వైద్యులు కాకినాడ అపోలో ఆసుపత్రికి వెళ్లి పరీక్షలు నిర్వహించాలని చెప్పడంతో తీసుకురావడం జరిగిందన్నారు. అనంతరం అపోలో ఆసుపత్రి వైద్యులు అన్ని పరీక్షలు నిర్వహించి చికిత్స చేస్తామని చెప్పగా తాము అంగీకరించినట్లు మంగాయమ్మ కుమారుడు చెప్పారు. అనంతరం వైద్యులు మాట్లాడుతూ బిక్కవోలుకు చెందిన 54 ఏళ్ల జంపా మంగాయమ్మకి అన్నవాహిక ద్వారా చేపముళ్ళు గుండె వద్దకు చేరిందన్నారు. ఆమెకు వివిధ పరీక్షలు నిర్వహించి చేపముళ్ళు గుండె దగ్గర చొచ్చుకుని ఉండడం గమనించామని అన్నారు. ఇది చాలా త్వరగా శస్త్రచికిత్స చేసి తొలగించాల్సిన ప్రక్రియ అంటూ ఆమె బంధువులకు వివరించడం జరిగిందన్నారు. ఓపెన్ హార్ట్ సర్జరీ చేయకుండా, ఛాతీ ఎముకలకు నష్టం కలిగించకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని ఈమెకు గుండె వద్ద ఇరుక్కుని ఉన్న చేపముళ్ళను తొడల దగ్గర నుంచి గొట్టం ద్వారా ట్రేవర్ ప్రొసీజర్ అనే విధానంలో చికిత్స నిర్వహించి తొలగించామని చెప్పారు. ప్రస్తుతం ఆమె కోలుకుంటున్నారని, త్వరలోనే డిశ్చార్జ్ చేస్తామని వైద్యులు శివరామకృష్ణ, నాగేశ్వరరావు, వంశీ చైతన్యలు తెలిపారు. అనంతరం కష్టసాధ్యమైన శస్త్రచికిత్సను నిర్వహించి మహిళ ప్రాణాలు కాపాడిన వైద్యులను అపోలో ఆసుపత్రి సిఓఓ ఆర్ఆర్ రెడ్డి సిబ్బందిని అభినందించారు.
మామూలుగా అందరూ సార్ అన్నట్లు చేపముళ్ళు గుచ్చుకుంటుంది, పై పైనే గుచ్చుకుంటుంది, తీసేయడం చాలా ఈజీ. ఈ చేపముళ్ళు ప్రత్యేకత ఏంటంటే అది వెళ్ళి గుండె యొక్క మెయిన్ రక్తనాళం, అదే బాడీ మొత్తానికి బ్లడ్ సప్లై చేసేది. దానిలో చాలా ప్రెషర్ ఉంటుందన్నమాట. దానికి గుచ్చుకోవడం చాలా కష్టం. అలా వెళ్ళి తన లక్ బాగాలేక మరి గుచ్చుకుంది. తీరా తను ఏంటంటే ఊరు మొత్తం తిరిగింది, ఎక్కడెక్కడ తీస్తారా అనేసి. బయట ఇద్దరు ట్రై చేశారు, కానీ వాళ్ళ వల్ల కొంచెం రిస్కీ కేసు అని చెప్పేసి మా దగ్గరికి పంపించడం జరిగింది. మా దగ్గరికి రాగానే మేము సిటీ తీసిన వెంటనే అది అన్నవాహిక దాటి ఆ రక్తనాళంలో గుచ్చుకున్నట్టు బయటపడింది. సో వెంటనే మేము సార్కి ఫోన్ చేశాను. సార్కి ఫోన్ చేసి ఒక ప్రణాళిక తయారు చేశాము, ఎలా తీస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుందని. సార్ వెంటనే మంచి ఐడియాతో వచ్చారు, ఇలా చేద్దాము అనేసి. సో వెంటనే అది ప్రణాళిక రూపొందించి దాన్ని పాటించడం జరిగింది. వెంటనే ఆ ముళ్ళు నేను తీయడము, సారు ఆ రక్తనాళానికి హోల్ మూసేయడము అంతా వెంట వెంటనే జరిగిపోయినాయి. ఒక స్టెప్ వైజ్ ఆర్డర్లో నీట్గా జరిగిపోయినాయి.
అలా చేయడం వల్ల ఆ మనిషి ప్రాణం నిలిచింది చెప్పాలంటే. సో ఆ రోజు చాలా మంది లక్ చేసుకున్నట్టే, లక్కీ అన్నట్టే. ఎందుకంటే బయట ఇద్దరు గ్యాస్ట్రోలు తీసింటే ఆన్ the table చనిపోయిండే వాళ్ళు, నేను కూడా సీటీ తీర్చకుండా చేసింటే ఆన్ the table చనిపోయిండే వాళ్ళు. సో ఆ పేషెంట్ చాలా లక్కీ చెప్పాలంటే మన దగ్గరికి రావడం. ఓకేనండి. సో ఇదేంటంటే స్టేట్ వైడ్ న్యూస్ కాదు, నేషనల్ వైడ్ న్యూస్. ఎందుకంటే చాలా అరుదుగా దొరుకుతాయి ఇట్లాంటి కేసులు, చాలా చాలా రేర్ చెప్పాలంటే. వరల్డ్లోనే రెండోదో మూడోదో ఇలా తీయడం.
అన్నవాహికలో అంటే జనరల్ ఈసోఫాగస్లో చేప ముళ్ళు ఇరుక్కోవడం అనేది ఏమి పెద్ద ఆశ్చర్యకరమైన విషయం ఏమి కాదు. జనరల్గా అలా స్టక్ అవుతూనే ఉంటాయి. మనం ఏదో చిన్న చిన్న విధానాల వల్ల దాన్ని అధిగమిస్తూనే ఉంటాం. దీని ప్రత్యేకత ఏంటంటే అన్నవాహికలో ఇరుక్కున్న ముళ్ళు అది 4 సెంటీమీటర్లు ఉన్నదానివల్ల చాలా కింద భాగంలో కొంచెం కిందికి వెళితే అది కడుపు అంటాం కదా, అక్కడికి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళిపోకుండా ఆ ప్రాంతంలో ఇరుక్కున్నప్పుడు దానికి పక్కనే హార్ట్ ఉంటుంది. హార్ట్కి సప్లై చేసే ఒక పెద్ద రక్తనాళం అయోర్టా ఉంటుంది. అది ఇంతలా ఉంటుంది. అయోర్టాకి ఈ ఇరుక్కున్న ముళ్ళు దాదాపు ఇంకా పెద్ద రంధ్రం చేసే పరిస్థితిలో అయోర్టాలో ఇరుక్కుంది. దానిని అతి చాకచక్యంగా మన డాక్టర్లు ఆపరేషన్ ద్వారా తీయడం జరిగింది. ఇలాంటి ఆపరేషన్ నిర్వహించడానికి మొదటి ప్రయత్నము కలకత్తాలో చేస్తే ఆ పేషెంట్ చనిపోయారు, మా డాక్టర్ గారు చెప్తున్నారు. రెండవసారి సక్సెస్ఫుల్గా కేరళలో ఒక హాస్పిటల్లో చేశారు. తర్వాత ఈ ఇండియాలో ఆల్మోస్ట్ ప్రపంచంలోనే ఇది రెండవది అని మా డాక్టర్ గారు చెప్తున్నారు. డెఫినెట్గా చాలా వినూత్నమైన ఆపరేషన్, చాలా సక్సెస్ఫుల్గా చేశాము. ఈ ప్రక్రియని ఒక కాకినాడ చుట్టుపక్కల ప్రజలకే కాకుండా ఆంధ్రప్రదేశ్లో అలాగే ఇండియాలో ఉన్న చాలామంది ప్రజలకు చేరవేస్తే వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు, అవసరం ఉన్నప్పుడు ఇలాంటి హాస్పిటల్లో ఇలాంటి ప్రొసీజర్ ఒకటి జరుగుతుంది, ఇలా చేయొచ్చు అన్న ఒక మంచి కార్యక్రమాన్ని మీ ప్రజలకు పెట్టినట్టు అవుతుంది.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రత్యేకత ఏంటి అంటే, సాధారణంగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కళ్ళకి గొంతులో ఏదో ఒకటి అడ్డం పడతానే ఉంటుంది. అది చిన్న రూపాయి కాయిన్ దగ్గర నుంచి ఏదైనా కావచ్చు. మరి దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే, ఈ ముళ్ళు కరెక్ట్గా గుండె నుంచి వచ్చి పెద్ద నరం ఏదైతే ఒంటికి ప్రతి పార్టీకి సప్లై చేసే ఒక పెద్ద నరం ఒక 4 సెంటీమీటర్లు అంటే ఒక ట్యూబ్లా ఉంటుంది. దాంట్లో చొచ్చుకుని దీంట్లో సగం దాంట్లో సగం ఉండిపోయింది. సో సాధారణ అవగాహన లేకుండా ఎవరైనా ఆ ముళ్ళుని, అంటే జనరల్ సర్జన్ కావచ్చు, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కావచ్చు, ఒకసారి ఈ ముళ్ళు ఎక్కడ దిగిందో పూర్తిగా అవగాహన లేకుండా తీస్తే ఆన్ టేబుల్ చనిపోయే ప్రమాదం ఉంటుంది. ఎందుకంటే అయోటా అనేది ఒక ట్యూబ్, ఒక సైకిల్ టైర్కి ప్యాచ్ పడితే లీక్ ఎలా అవుతుందో అలా కంటిన్యూస్గా లీక్ అయిపోయి ఛాతీ నిండా రక్తం చేరుకుపోయి ఆయాసం వచ్చి 30 సెకండ్ల నుంచి 40 సెకండ్లో ప్రాణం పోయే ప్రమాదం ఉంటుంది. సో ఇలాంటి ఇబ్బంది వచ్చినప్పుడు సాధారణంగా అందరూ చేసేది ఏంటి అంటే మొత్తం ఛాతీ అంతా ఓపెన్ చేసేసి గుండె డాక్టర్ గారు లేదంటే ప్రతి ఒక్కళ్ళు అంటే మొత్తం ఛాతీ మొత్తం కట్ చేసి ఓపెన్ చేసి ఆ ముళ్ళు తీయాల్సి ఉంటుంది. సో ఇలాంటిది ఏంటి అంటే పేషెంట్ కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి, కార్డియాక్ వైజ్, గుండె రీత్యా, ఊపిరితిత్తుల రీత్యా, లేదంటే ఇన్ఫెక్షన్, ఒక 20 రోజులు వెంటిలేటర్ మీద ఉండిపోతుంది. సో ఇలా చేసిన తర్వాత కూడా ఒకసారి ఆ ముళ్ళు తీయగానే ఛాతీ ఓపెన్ చేసి మనం బ్లీడింగ్ కంట్రోల్ చేసే లోపు పేషెంట్ ప్రాణం పోతుంది. సో మేము ఏంటి అంటే వినూత్నంగా ఒక ఐడియాతో ఎలా వచ్చామంటే సార్తో డిస్కస్ చేసి ఒక ప్లాన్ క్రియేట్ చేసాం. అది ఏంటి అంటే ముళ్ళు తీయగానే ఇమీడియట్గా చిన్న రంధ్రం తొడకి ఒక కన్నంలా పెట్టి అందులోంచి ఒక వైర్ పెట్టి ఎక్కడైతే రంధ్రం ఉంటుందో కరెక్ట్గా చూసుకుని కంప్యూటర్లో అక్కడ ఒక చిన్న బెలూన్ ఇన్ఫ్లేట్ చేసి ఉంచుతాం. అంటే బెలూన్ సెలైన్తో బెలూన్ ఇన్ఫ్లేట్ చేసి ఉంచుతాం, బెలూన్ ఇలా ఉబ్బించి. సో దీని ప్రత్యేకత ఏంటి అంటే ఇమీడియట్గా తీసిన వెంటనే ఆ బ్లీడింగ్ని ఇది ఆపేస్తుంది. ఆపేసిన తర్వాత సో మనకి టైం ఉంటుంది పేషెంట్ని కొద్దిగా సేవ్ చేయడానికి. సో మధ్యలో బీపీ అంతా స్టేబుల్గా అయిన తర్వాత ఇమీడియట్గా ఏం చేసామంటే అయోటాలో మళ్ళీ ప్రాబ్లం రాకుండా, అక్కడ కాంప్లికేషన్ అవ్వకుండా, మళ్ళీ అక్కడి నుంచి లీక్ రాకుండా, అది అప్పుడు ఆగిపోవచ్చు, మళ్ళీ ఒక గంట 2 గంటలు లేకపోతే రోజు తర్వాత కూడా మళ్ళీ లీక్ రావచ్చు. లేదు అనుకుంటే అక్కడ ఒక చిన్న బుడగలా ఫామ్ అయ్యి ఇన్ఫెక్షన్ రావచ్చు. అప్పుడు ఏంటి అంటే ఇలా ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే మళ్ళీ నోటి ద్వారా రక్తపు వాంతులు ఇటువంటివి రావచ్చు పేషెంట్కి, ఇంకా అది ఇంకా దారుణమైన కాంప్లికేషన్. సో మేమేం చేసామంటే అయోటాలో బెలూన్ ఇన్ఫ్లేట్ చేసి ఆ బ్లీడింగ్ ఆపి 2 నిమిషాల తర్వాత ఇమీడియట్గా ఒక స్టెంట్ వేయడం జరిగింది అయోటాలో. ఆ స్టెంట్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే నార్మల్గా గుండెల్లో వేసి స్టెంట్ లాంటిది కాదు అది. మామూలుగా స్టెంట్ అంటే మెటల్, మధ్యలో రంధ్రాలు ఉంటాయి. కానీ దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే దాని లోపల ఒక ఫ్యాబ్రిక్ ఉంటుంది, అంటే మన క్లాత్, ఇలాంటి క్లాత్లా ఉంటుంది. ఆ క్లాత్ ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే ఒకసారి స్టెంట్ వేయగానే హోల్ సీల్ అయిపోతుంది ఇమీడియట్గా మూడే మూడు నిమిషాల్లో. సో ఇలాంటి ప్రక్రియ ఇప్పటి వరకు ఒక డాక్టర్ గారు కేరళలో చేశారు, అది కూడా ఓపెన్ చేసి చేయాల్సి వచ్చింది. ఇంకొక డాక్టర్ గారు అక్కడే ఇలా మేము తీసిన విధంగానే ఒకళ్ళు తీశారు, ఒకళ్ళు కలకత్తాలోనూ చేశారు, అప్పుడు పేషెంట్ చేసి లోపు చనిపోయారు. ఇంకొకటి చైనాలో చేశారు. సో ఇది ఏంటి అంటే లిటరల్గా ఒక సాధారణమైన చేప ముళ్ళు ఎంత ఎమర్జెన్సీ క్రియేట్ చేయడం అనేది వెరీ రేర్ కేస్. సో ప్రపంచంలోనే ఇది నా అంచనా ప్రకారం ఒక 3వ కేసు 4వ కేసు అంతే. సో ఇలా చేయడం అనేది అడ్వాంటేజ్ ఏంటి అంటే ఛాతీ ఓపెన్ చేసే అవసరం ఉండదు, పేషెంట్ మూడో రోజే మేము ఇవాళ డిశ్చార్జ్ చేసేస్తున్నాం పేషెంట్ని. సో పేషెంట్ జస్ట్ తొడ మీద 2 చిన్న చిన్న కుట్లు అంతే, ఇంతకు మించి ఏమీ అవకాశం లేదు. అండ్ దీనికి మెయిన్ కారణం ఎవరు అంటే మాకు బాగా హెల్ప్ చేసింది గుండె అనస్థీషియా డాక్టర్ గారు నాగేశ్వరరావు గారు. సో ఆయన, నేను, తర్వాత వంశీ గారు ముగ్గురు కలిపి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఒక 2-3 రోజులు టైం తీసుకుని దీన్ని ఎలా చేస్తే పేషెంట్ని సేవ్ చేయొచ్చు అనేది ప్లాన్ చేసి దాని ప్రకారం చేయడం జరిగింది.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి, ధరిత్రి రక్షిత సమితి సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడలో ఘనంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవ ర్యాలీ. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ పర్యావరణ హితంగా జీవించాలన్న జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ మీనా. కాకినాడ అపోలో ఆసుపత్రిలో విజయవంతంగా అరుదైన శస్త్రచికిత్స. సుమారు 4 గంటల పాటు శ్రమించి ఒక మహిళ ప్రాణాన్ని కాపాడిన కాకినాడ అపోలో ఆసుపత్రి వైద్యులు. కోనసీమలో ఈతకు వెళ్లి మృతి చెందిన కుటుంబాలకు 2 లక్షల చొప్పున కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ చేతుల మీదుగా నష్టపరిహారం అందజేత. బాధిత కుటుంబాలను అన్ని విధాలుగా ఆదుకోవడం జరుగుతుందని వెల్లడి. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.